హలో అండి, బోనాల పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు నేను బోనం వేస్తున్నాను. ఎలా వేశాను బోనము, ఏమి ఏమేం చేశాను, నేను పూజ ఎలా చేశాను, బోనం ఎలా వేశాను, అమ్మవారి గుడికి ఎలా వెళ్ళాను, అన్నీ వివరంగా వీలైనంత మట్టుకు వీడియో తీసి మీకు చూపించాలనేది నా చిన్న ప్రయత్నము. నాతో పాటు మా ఫ్రెండ్స్ సౌజన్య, ఉష, మా అత్తయ్య అందరూ చాలా హెల్ప్ చేసి అందరి తోటి ఇలా పండుగనైతే జరుపుకున్నాము.
మనం కూడా ఇట్లా కంకణం కట్టుకొని అమ్మవారికి చేసే ముందు అన్నీ మంచిగా జరగాలి అని, అమ్మవారికి అన్నీ సక్రమంగా జరగాలని, ఏ తప్పులున్నా క్షమించు తల్లి అని కంకణం కట్టుకొని మనము స్టార్ట్ చేస్తున్నాము. బోనం కుండకు ఇట్లా మంచిగా పసుపు రాసి బొట్లు పెట్టుకొని అన్ని బొట్లు పెట్టుకొని అందులో మనం వండుకున్న పరమాన్నము పెట్టేసుకోవాలి. అలాగే ఇంకొక దానికి కూడా ఇట్లా పసుపు రాసుకొని దీంట్లో బెల్లం శాఖ, ఇత్తడివి, వెండి ఏదైనా ఏది ఉంటే అది మనకు అవైలబుల్ ఏది ఉంటే దాంట్లో బోనం చేసుకోవచ్చు. నాకు ఇత్తడిది ఉంది కనుక ఇత్తడి దాంట్లో ఇట్లా అన్నీ రెడీ చేసుకొని ఇట్లా గోధుమ పిండి తీయప్పాలని చేస్తారు. గోధుమ పిండిలో బెల్లము కరగబెట్టి పోసి దాన్ని స్వీట్ అప్పాలు, తీయప్పాలు ఇలా అవుతాయండి. అలాగే పెసరగారెలు చేస్తాము. పరమాన్నము పరమాన్నం చేసాము. అమ్మవారికి పరమాన్నం అంటే చాలా ప్రీతికరమైనది కాబట్టి పరమాన్నము. అలాగే దద్దోజనం, పెరుగన్నం, అమ్మ చల్లగా చూడాలని పెరుగన్నం కూడా చేస్తాము. పులగము, పప్పు, పెసరపప్పు, కొంచెం పసుపు, ఉప్పు వేసి ఇలాగా పులగం చేస్తాము. ఆల్రెడీ నేను బాక్స్లో పెట్టేశాను. మూడు రకాల అన్నాలు. ఇట్లా మనం దీనికి అంత కంకణం కట్టుకొని పూలతోటి అలంకరణ చేసుకున్న తర్వాత దీంట్లో పరమాన్నము ఇట్లా పెట్టేసుకోవాలి.
ఇట్లా పరమాన్నం అంతా పెట్టేసుకొని పైన దాంట్లో బెల్లం నీళ్ళు పోస్తాము. ఇది ఇట్లా చేసి పెట్టుకున్నాం కదా, పరమాన్నం వేసుకున్న తర్వాత దీంట్లో మన మామిడి కొమ్మలు ఉంటాయి కదా, తర్వాత మనము పరమాన్నం పెట్టుకున్న తర్వాత దాంట్లోనే వేప కొమ్మల్ని ఇట్లా చుట్టూగా పెట్టేసుకొని
పురుగులు ఉన్నాయి కానీ తీసి పెడుతున్నాను.
చాలు. ఇట్లా సెట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇది బెల్లం బెల్లం శాఖ, అందరినీ చల్లగా చూడాలి తల్లి అని మనం బెల్లం శాఖ పోస్తాం అమ్మవారికి. ఈ బెల్లం శాఖను కూడా ఈ పైన దాంట్లో పెట్టేసుకొని దీని నిండా బెల్లం శాఖ పోసుకొని దీనిపైన మనం దీన్ని దీపం దీపం పెట్టేసుకుంటాము. దీని దీనికి కూడా బొట్లు పెట్టుకోవాలి. కుంకుమది కుంకుమది దీనికి అన్ని చుట్టూ బొట్లు పెట్టుకొని, ఇది కొంచెం పెద్ద వత్తి పెట్టుకోవాలి, లేకపోతే గాలి వస్తుంది కదా మనం వెళ్తూ ఉంటే. ఇట్లా దీనికి కూడా మనం ఇక్కడ పువ్వులు కట్టుకోవాలి. ఇక్కడ కూడా వేప కొమ్మలు ఒక రెండు వేప కొమ్మలు పెట్టేసుకుంటే చిన్నగా సెట్ చేసుకోవాలండి, తొందర పడకుండా నిదానంగా. ఇది ఫిక్స్ లాగా కొంచెం మంచిగా సెట్ అయ్యేటట్టు చూసుకోవాలి. మళ్ళీ వెళ్ళేటప్పుడు మనం ఒకసారి బోనం ఎత్తినామంటే దించొద్దు కాబట్టి అమ్మవారి దగ్గరికి వెళ్ళేంత వరకు మంచిగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇట్లా సెట్ చేసుకొని బోనాన్ని దీనికి కూడా పువ్వులు పువ్వులు కట్టుకోవాలి. కొన్ని పువ్వులు కట్టేసుకుందాం. మల్లెపూల దండ ఇలాగా పెసరగారెలు చేస్తామండి అమ్మవారికి. పెసరగారెలు, ఇవి తీయప్పాలు ఇలా చేసి పదకొండు పదకొండు తొమ్మిది తొమ్మిది ఎలాగైనా చేసి ఇవి కూడా నైవేద్యం లాగా మూడు రకాల అన్నాలు, ఇవి రెండు రకాలు మొత్తంగా తీసుకొని వెళ్తాము. అయినా బెల్లం సాకడానికి కూడా మనం పూల దండతో అలంకరించుకొని అట్లా దీపాన్ని సెట్ చేసుకోవాలి.
ఇలా బోనం అంతా రెడీ చేసి పెట్టుకునేసరికి మా ఫ్రెండ్స్ వచ్చేసారండి.
ఎన్ని పూలు పెట్టినా ఎన్ని వేపాకులు పెట్టినా అమ్మవారికి మనం ఎంత చేసినా తక్కువే.
రెడీ అయ్యి చక్కగా ఇంటికి వచ్చేసారు. నేను వాళ్ళకి కూర్చోబెట్టి చక్కగా కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధము బొట్టు పువ్వులు పెట్టి, అలాగే మా అత్తయ్య వాళ్ళకు కూడా కాళ్ళకి పసుపు రాసి గంధము పసుపు పసుపు బొట్టు పెట్టి వాళ్ళని కూడా
మనకు వీలుని బట్టి చేసి ఆనందంగా అమ్మవారిని కొలుచుకోవాలి. ఇది ఈ ఆషాఢ మాసంలో అందరూ చేసుకుంటారు. తెలంగాణలో అయితే తప్పకుండా అందరూ చే చేసుకుంటారు.
ఇలా కూర్చోబెట్టి దాన్ని రెడీ చేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా బోనం అంతా రెడీ అయిన తర్వాత అందరము కలిసి ఆ బోనాన్ని దీపం ఇంట్లోనే వెలిగించుకొని ఇంకా బోనం తల మీద పెట్టుకొని చక్కగా, అంటే డప్పులు సౌండ్ పెడతారు అలా
అందరికీ పెట్టుకొని అప్పుడు అమ్మవారి దగ్గరికి బోనం ఎత్తుకొని గుడికి వెళ్ళాలి. చాలు. దీపం ముట్టి ముట్టించుకొని తల మీద పెట్టుకొని అమ్మవారి వరకు గుడికి వెళ్ళేంత వరకు ఆపకుండా జాగ్రత్తగా వెళ్ళి తీసుకొని వెళ్ళాలి.
ఇలా బోనాన్ని అంతా రెడీ చేసుకొని దీపం ఇంట్లోనే వెలిగించుకొని దీపం వెలిగించుకొని తల మీద ఒక క్లాత్ను సపోర్ట్కి, మనము బోనము పెట్టుకోవడానికి సపోర్ట్కి ఒక క్లాత్ను చుట్టుకొని చుట్టలాగా రౌండ్గా చుట్టుకొని పెట్టుకొని బోనంని పైకెత్తుకొని ఇంకా గుడికి బయలుదేరుతున్నాము. ఇంట్లో నుండి గుడికి బయలుదేరుతున్నాము. కొంచెం దగ్గరలోనే ఉంటుంది గుడి, కానీ నడవలేమని ఇంటి బయటి వరకు వచ్చి ఆ తర్వాత కార్లో వెళ్ళి కొన్ని గుడి బయట కొంచెం దూరంలో పబ్లిక్ ఎక్కువ ఉంటారు కాబట్టి కొంచెం దూరంలో ఆపుకొని అలా వెళ్తున్నాము. వెళ్ళే ముందు ఇంట్లో మనము ఇంటి నుంచి బయటకు వెళ్ళే ముందు అమ్మవారు నా ఆ బోనం ఎవరైతే ఎత్తుకుంటారో వాళ్ళ మీద అమ్మవారి రూపంగా భావించి ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు కాళ్ళ మీద నీళ్లు పోసి ఇలా మొక్కుతూ ఉంటారు. చల్లగా పోయిరా తల్లి, మళ్ళీ మమ్మల్ని ఇలాగే ప్రతి సంవత్సరము మాతో పూజలు చేయించుకో అని అలాగా నీళ్లు వేసి దండం పెడతారు. కాళ్ళు కడిగి అమ్మవారిని పంపిస్తారు గుడికి. అట్లా బోనం ఎత్తుకొని వెళ్తాము. ఇలా కార్లో నుంచి కొంచెం దూరంలో ఆపుకొని దిగి మళ్ళీ బోనాన్ని యథావిధిగా పైన పెట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాము. అమ్మవారు ఆ బో అలంకరించిన బోనం ఎత్తుకొని నడుస్తుంటే ఎంత పండగ వాతావరణము, ఎంత ఆనందంగా ఉంటుందో. ఆ బోనంలో మనం అలంకరించి దాంట్లో మనం పరమాన్నం పెట్టుకుంటాము ఒక దాంట్లో, ఇంకా పైన దాంట్లో బెల్లం నీళ్ళు, బెల్లం శాఖ అంటారు, అమ్మవారికి చాలా ఇష్టమైంది బెల్లం శాఖ, అది పోసుకొని దానిపైన దీపం పెట్టుకొని ఇలా బోనం తయారు చేసుకొని గుడిలోకి అయితే ఎంటర్ అయినాము.
ఎంటర్ అవ్వగానే గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి, అలాగే బోనం ఎత్తుకొని అలాగే ఒక ప్రదక్షిణ చేసుకొని, ఈ గర్భగుడి వెనకాల ఒక చిన్న మందిరం ఉంటది. ఆ వెలిసిన అమ్మవారు వెలిసిన ప్లేస్ అది. అక్కడ ఈ బోనంలో అయితే మనం పెడతాము. గుడి చుట్టూ ఫస్ట్ ముందు ఆ బోనంతో ఒక ప్రదక్షిణ చేసుకొని అక్కడ తర్వాత ఆ మనం తీసుకొచ్చిన బోనాన్ని నైవేద్యంగా పెడతాము. చాలా బాగా అనిపిస్తుందండి. సంవత్సరానికి ఒకసారి కదా మనం చేసుకున్నది, చాలా ఆనందంగా అనిపించింది.
మరి అవి కావాలేమో కదా. కావాలి కావాలి,
కావాలి.
ఇటు నుంచి తీసుకురండి. తీసుకురా పోండి,
ఇస్తారా కావాలి.
అన్ని సెట్.
నేను తెస్తాను, నేను కూడా వస్తాను.
దింపు దింపు, ఇక్కడ పెట్టు దీపం, అక్కడ పెట్టాలా? లోపల దిగాను.
అమ్మవారికి ఇలా మనం తీసుకొచ్చిన బోనాన్ని దింపి అమ్మవారి ముందు మనం తీ వెంట తీసుకొచ్చిన మిగతా ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, నైవేద్యాలన్నీ ఆ మనం బ్యాగ్ నుంచి అన్ని తీసి బయట పెట్టుకొని ఈ తీసుకొచ్చినవన్నీ నైవేద్యంగా ఒక పేపర్ ప్లేట్లో పసుపు కుంకుమ పెట్టి అందులో గారెలు, పెసరు గారెలు చేస్తాము. అలాగే ఈ గోధుమ పిండిలో బెల్లం వేసి తీయటి అప్పాలు అనేసి ఆ అప్పాలు కూడా చేస్తాము. అవన్నీ మనం ముందు నైవేద్యంగా అమ్మవారి ముందు పెడతాము. తొమ్మిది తొమ్మిది లేదా పదకొండు అలాగా పెట్టి అమ్మవారి ముందు పెట్టేసి, అలాగే మిగతావి అమ్మవారికి మనం ఏమేమైతే తీసుకొస్తామో గాజులు అలాగా అటు ఇటు సైడు చేతులకు గాజులు అలంకరించేసి, అలాగే పసుపు కుంకుమ తీసుకొచ్చిన పువ్వులు, అరటిపళ్ళు, ఆకు వక్క అన్నీ మనం తీసుకొచ్చినవన్నీ అమ్మవారికి అలంకరించుకుంటున్నాము. బ్లౌజ్ పీస్ పెట్టి అలాగే పువ్వులు కూడా పెట్టేసి అన్నీ మనం ఇంట్లో నుంచి ఏమేమైతే తీసుకొచ్చామో అన్నీ అమ్మవారికి చక్కగా అలంకరించేసుకొని ఈ తీసుకొచ్చిన ప్రసాదాలు కూడా అన్నీ అమ్మవారి ముందు పెట్టేసుకొని, అప్పుడు బోనంలో కూడా మనం పరమాన్నము ఇవి కూడా తీసుకొస్తున్నాం కదా, తీసుకొచ్చిన అవి కూడా తీసి పెడుతూ ఉంటాము. అలాగా పేపర్ ప్లేట్లో తమలపాకులు, రెండు తమలపాకులు పెట్టి అరటిపళ్ళు, ఆకు, వక్క, పండు అలాగా అన్ని.
అలా పెట్టి మనకు ఎవరికి తోచినట్టు వాళ్ళు ఎవరికి ఇష్- ఇష్టపూర్వకంగా అలంకరించినా అమ్మవారు ఏమి ఆ, తక్కువగా ఏమీ ఉండదు, అయ్య సంతోషంగా స్వీకరిస్తది. ఆ తీసుకొచ్చిన దీపం ఉంది కదా, మనం బోనం పైన తీసుకొచ్చిన దీపాన్ని కూడా అటు పక్కన పెట్టేసి, అలాగే మనం బోనంలో తీసుకొచ్చిన పరమాన్నం కూడా పేపర్ ప్లేట్లో ఆకులో ఆకులో వేసి అమ్మవారికి అలాగా పెట్టేసి అంతా మళ్ళీ నైవేద్యంగా మనం అందులో నుంచి కొంచెం తీసి మళ్ళీ దాంట్లో వేసి ఇంటికి తీసుకెళ్తాము. అలాగే కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారి ముందు పెట్టి ఇప్పుడు హారతి ఇచ్చేసి అమ్మవారికి చక్కగా చూడు తల్లి అని దండం పెట్టుకొని ఇంకా మనం అలాగా మన మొక్కును ముగించేసుకుంటున్నాము. అవన్నీ పెట్టిన తర్వాత అమ్మవారి ముందట మనం తీసుకొచ్చిన బెల్లం, బెల్లం నీళ్ళు, బెల్లం శాఖ అంటారు కదా, శాఖని ఇలాగా ముందు ఆరగింపులాగా పోస్తారు. పోసి అలాగే నీళ్లు మన నీళ్లు కూడా చెంబుతోటి అలా పోసి దండం పెట్టుకొని ఇంకా అక్కడి నుంచి కొంచెం బొట్టు పెట్టుకొని మనము అమ్మవారి ముందు నుంచి పువ్వులు బొట్టు పెట్టుకొని గాజులు కూడా ఒక రెండు గాజులు మన చేతికి కూడా వేసుకొని ఇలా నైవేద్యం పెట్టిన నైవేద్యంలో నుంచి కొంచెం ప్రసాదం లాగా తీసుకొని మన దాంట్లో వేసుకొని ఇంట్లో వెళ్ళిన తర్వాత మిగతా అన్ని ప్రసాదాలలో కలుపుకుంటాము. అలాగా పూజనైతే ముగించుకొని ఇంకా అక్కడి నుంచి వెళ్ళి ఆ టెంపుల్ ఆవరణలో కాసేపు అలాగా కూర్చుంటాము. మా వచ్చిన మా ఫ్రెండ్స్ కూడా అందరూ పసుపు, కుంకుమ, అగరబత్తులు, కొబ్బరికాయ ఇలాగా మన బోనం అనే కాదు, మామూలుగా మనం గుడికి ఎలా వెళ్తామో అలా కూడా తీసుకొని రావచ్చు. అలా తీసుకొని వచ్చారు. చాలా మంచిగా అనిపించింది మా ఫ్రెండ్స్కి అయితే. ఎంత బాగా అసలు వాళ్ళు చేసిన ఫీలింగ్లో వచ్చేసారనమాట. అంత బాగా అనిపించింది పూజ, బోనం వేయడము ఎంత బాగుంటుందా అనేసి.
బోనం వేయడం అయిపోయిన తర్వాత అవన్నీ ఒక పక్కన పెట్టేసి గర్భగుడిలో అమ్మవారిని ఇలా దర్శించుకొని ఒక రెండు నిమిషాలు అలా కూర్చున్నాము. ఆ తర్వాత ప్రసాదం తీసుకొచ్చిన మనం ప్రసాదాలు కదా, అవన్నీ ప్రసాదాలన్నీ చిన్న చిన్న కప్పులో సెట్ చేసేసి అక్కడ ఉన్న ఆ గుడిలో దర్శనంకి వచ్చిన వాళ్ళందరికీ ఇలాగా ప్రసాదాలు అయితే పంచేసాము. మా చేతులు మనం పంచితే అదొక ఆనందం ఉంటుంది కదా, మన చేతుల్లో పంచినప్పుడు ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది కదా. అందుకని మనమే కాసేపు టైం స్పెండ్ చేసి అలా పంచుకొని వెళ్దామనేసి సౌజన్య, ఉష ముగ్గురం కలిసి అవన్నీ పెట్టి అందరికీ పంచాము.